ఇప్పటికీ హిమాలయాల్లో జీవిస్తున్న ఒక మహాయోగి ఉన్నారు. అతని గురించి మీకు ఎవరికైనా తెలుసా? పుట్టాక చనిపోవడం అనేది ఎవరికైనా సహజం కదా, చావు పుట్టుకలు అనేది. మరి ఈయన ఎందుకు ఇంకా బ్రతికే ఉన్నారు ఎన్నో శతాబ్దాల గురించి? అమరత్వం మరియు దివ్యత్వం, ఆయన చిరంజీవి అని, ఆయన అమరుడు అని, దివ్య పురుషుడు అని తరతరాలుగా హిమాలయ పర్వతాల్లో నివసిస్తూ మానవాళిని ఆధ్యాత్మికంగా ఉన్నతికి చేర్చేందుకు మార్గనిర్దేశం చేస్తున్నారని ఎంతో మంది నమ్ముతున్నారు. ఆయనే మహా అవతారాన్ని కూడా పిలుస్తారు. మరి ఆయన ఎవరో తెలుసా? మహా అవతార్ అంటే గొప్ప అవతారము అని అర్థము. ఆయన దర్శించిన వారు ఎంతో మంది చెప్తున్నారు, ఒక్క చూపుతోనే జీవితాలు మారిపోతాయని. ఎవరో అనారోగ్యంతో బాధపడితే ఆయన కరుణతో క్షణాల్లో నయమైపోయేవారు. ఒక్క శిష్యుడు మరణం వంచన ఉండగా బాబాజీ తన దివ్య శక్తితో అతనిని తిరిగి జీవితం వైపు తీసుకువచ్చారు. బాబాజీ అంటే అర్థమయ్యిందా? ఆశ్చర్యం ఏమిటంటే బాబాజీ గారు యుగాలు మారినా, కాలం గడిచినా ఇప్పటికీ బ్రతికే ఉన్నారని, ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్నారని మనకి చెప్తున్నారండి ఆయన దర్శించిన వాళ్ళందరూ కూడా. నిజంగా ఆయన మిరాకిల్స్ వింటే మీరు కూడా ఒక దివ్య శక్తినే అనుభూతి చెందుతారు. మరి అలాంటి పురుషులు మహావతార్ బాబాజీ గారు గురించి, ఆయన యొక్క జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు, అలాగే ఆయన దేహాన్ని విడిచిపెట్టేద్దాం అనుకున్నప్పుడు జరిగిన ఒక సంఘటన, వారి యొక్క చెల్లెలు మాతాజీ ఉన్నారు కదండి, ఆమెతో జరిగిన కొన్ని విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. Welcome back to my channel Sunitha Garapati. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్న సందర్భంలో మనము ఈ ఒక్క పుస్తకంలోనే mahavatar babaji గారి గురించి వివరించడం జరిగిందండి. అది కూడా పరమహంస యోగానంద గారి ద్వారా మాత్రమే. అప్పటి వరకు ఆయన గురించి ఎవ్వరికీ తెలీదు. ఎక్కడో ఏయో పుకార్లు, ఎవరో ఏదో అంటే అదిగో పుల్లంటే ఇదిగో పుల్లంటే అన్నట్టే ఉండేవారు కానండి. ఈయన గురించి తెలిసింది చాలా తక్కువ, ఇప్పటికి కూడా తక్కువ సమాచారమే. ఆయన తల్లిదండ్రుల గురించి, పుట్టుక గురించి ఇంకా ప్రచారంలోకి అయితే ఎక్కడికి వెలుగులోకి రాలేదండి.
ఈయన భూత భవిష్యత్ వర్తమానాలకి అసలు ఆ సాపేక్షత కూడా బాబాజీకి లేదండి. ఆయన వాటికి అతీతుడు. భూతకాలం లేదు, భవిష్యత్ కాలం లేదు, వర్తమాన కాలం లేదు. ఆయన తమ జీవిత దశలన్నీ కూడా మొదటి నుంచి తెలుసుకున్నవాడు. మానవుల యొక్క పరిమిత అవగాహన శక్తికి అనుగుణంగానండి బాబాజీ తమ దివ్య జీవనానికి సంబంధించిన చర్యలు అనేకం ఉన్నాయి. ఒకరు లేదా అంతకన్నా ఎక్కువ మంది సమక్షంలో ఆయన నిర్వహించారండి. ఎందుకు అంటే ఈ విధంగా శారీరకమైన అమరత్వానికి ఉన్న అవకాశాన్ని తాను ప్రకటించటానికి సమయం ఆసన్నమైందని బాబాజీ గారు భావించారండి. అప్పుడు లాహిరి మహాశయుల శిష్యులు ఒకరు వారి సన్నిధిలో ఉండటం కూడా తటస్థించిందంట. ఆ రోజు తామిచ్చే హామీ ఇతర అన్వేషక హృదయాలకు స్ఫూర్తి ఇస్తుందన్న ప్రసిద్ధి చివరికి పొందాలని బాబాజీ గారు అక్కడ లాహిరి మహాశయుల శిష్యులైన శ్రీ రామ్ గోపాల్ మంజూదార్ గారు ఉండగా ఈ హామీని ప్రకటిస్తారు. మహాత్ములు ఎప్పుడూనండి తమ మాటలు చెప్తూ పైకి సహజంగా కనిపించే జీవిత వ్యాసంగాల్లోనే వాళ్ళు పాల్గొంటూ ఉంటారు. ఇది కేవలం కూడా మానవ శ్రేయస్సు కోసం క్రీస్తు ఒక మాట చెప్పారండి. ఏంటంటే, తండ్రి నా మనవి నువ్వెప్పుడు ఆలకిస్తూనే ఉంటావని నాకు తెలుసు, కానీ నువ్వే నన్ను పంపావన్న విషయంలో చుట్టూ ఉన్న వాళ్ళకి నమ్మకం కలగాలని వాళ్ళ కోసమే నేను ఈ మాట ఇచ్చాను అని చెప్తా ఉండేవారంటండి యేసుక్రీస్తు. అలాగే రణబాజ్పూర్లోనండి నిద్రపోని ఒక సాధువు ఉన్నారు, మనం తెలుసుకున్నాము. ఆ సాధువు ఎవరు అంటే రామ్ గోపాల్ మంజుదార్. వారిని దర్శించిన సందర్భంలోనండి పరమహంస గారికి ఆయన బాబాజీని తాము మొట్టమొదటిసారి కలుసుకోవటానికి సంబంధించిన ఒక అద్భుత కథ గురించి చెప్పడం మొదలు పెట్టారు. కాశీలోనండి ఒకరోజు లాహిరి మహాశయులు పాద సన్నిధిలో కూర్చోవటం కోసం ఒక్కొక్కప్పుడు ఈ యొక్క రామ్ గోపాల్ మంజుదార్ గారని ఆయనకున్న ఏకాంత గుహను విడిచి వస్తూ ఉండేవారంట. ఒకనాడు నడిరాత్రి వేళనండి వారి శిష్య బృందంతో పాటు కూర్చుని ధ్యానం చేస్తూ ఉండగా గురుదేవులు ఆశ్చర్యకరమైన కోరిక ఒకటి కోరారంటండి రామ్ గోపాల్ మంజుదార్ని. ఏమని అంటే, రామ్ గోపాల్ నువ్వు వెంటనే దశాశ్వమేధ ఘటానికి వెళ్ళు. దశ అశ్వమేధ ఘట్టము అంటండి. నేను దాని గురించి మీకు షార్ట్ వీడియోలో చెప్తాను. అక్కడికి లాహిరి మహాశయులు ఈ రామ్ గోపాల్ మంజుదార్ని వెళ్ళమన్నారు. వెంటనే ఈయన ఏకాంత ప్రదేశానికి వెళ్తారండి. ఆ రాత్రి వేళ అక్కడ వెన్నెలతో మిలమిలా మెరిసే చుక్కలతో ఆ ప్రదేశం అంతా కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. కొంతసేపు ఓపికగా మౌనంగా అక్కడే కూర్చుంటారండి. అలా కూర్చున్నాక ఇంతలో ఈయన పాదాలకు దగ్గరలో ఉన్న ఒక పెద్ద రాతి పలక మీద ఈయన చూపు పడుతుంది. అది మెల్లమెల్లగా లేచినప్పుడు అంటండి దాని కింద భూమిలో ఒక గుహ ఉన్నట్టు ఈయనకి కనిపిస్తుంది అనమాట. ఏ అజ్ఞాత సాధనం వల్లనో పైకి లేచి ఆ రాయి కదలటం ఆగిందంటండి. అలాగ పైకి లేచి ఈయనకి అప్పుడు ఆశ్చర్యం కలిగేటట్టు ఒక అందమైన ఒక యువతి ఆచ్ఛాదిత రూపంతో ఉన్న ఆమె ఆ గుహలో నుంచి బయటికి వెలువడి గాలిలో అలా తేలుతూ ఉందంటండి. చుట్టూ కూడా ఎంతో మృదువైన కాంతి పరివేశం గోచరిస్తూ ఉందంట ఆమె చుట్టూ. ఆమె మెల్లగా నేలకు దిగివచ్చి ఒకానొక పారవస్యంలో మునిగి ఉండి ఈ యొక్క రామ్ గోపాల్ మంజుదార్ ముందు నిశ్చలంగా నిలిచారంటండి. నిలిచి ఆమె కదిలి మెల్లగా ఇలా అన్నారు, నేను మాతాజీని. మాతాజీ ఎవరు అంటే ఈవిడ కూడా అనేక శతాబ్దాలుగా జీవిస్తూ ఉన్నారు. ఆధ్యాత్మికంగా ఈమె దాదాపు ఆ మహావతార్ బాబాజీకి ఉన్నంత ఉన్నత స్థితినే అందుకున్నారండి. దశ అశ్వమేధ ఘట్టం దగ్గర భూమిలో ఉన్న ఒక రహస్య గుహలో ఈవిడ ఆనంద పారవస్యంలో ఎప్పుడూ మునిగి ఉంటారనమాట. ఈవి గురించి మనం తెలుసుకోవాలి అనుకుంటే ఒక మాస్టర్ ఎం గారి యొక్క మరి హిమగిరి గురువర్యులకు శిష్యుడని యోగి స్వీయ కథ అందుట్లో కూడా వీడియో ఉంది, మీరు చూడండి. ఇంకా బాగా డీటెయిల్గా అక్కడ చెప్పడం జరిగిందనమాట. నేను బాబాజీ చెల్లెల్ని ఈ రాత్రి గొప్ప ప్రాముఖ్యం గల ఒక విషయాన్ని చర్చించటానికి ఆయన్ని అంటే mahavatar babaji గారిని అలాగే లాహిరి మహాశయుల్ని కూడా ఈ గుహ దగ్గరికి రమ్మని ఆవిడ కోరారంట. ఇంతలో ఆవిడ ఎలా చెప్పిందో లేదో వెంటనే ఆ వెండి మబ్బుల్లోంచి ఒక వెండి మబ్బును పోలిన కాంతి పుంజం ఒకటి గంగానది మీద అలాగ తేలుతూ తేలుతూ వస్తున్నట్టు కనిపిస్తుంది. పారదర్శకం కాని నేల మీదండి దాని అద్భుత ప్రభ చాలా బాగా ప్రతిఫలిస్తుంది అనమాట. అది దగ్గరికి వచ్చి కళ్ళు మిరుగుట్లు కొలిపే మెరుపుతో మాతాజీ సరసన నిలిచి వెంటనే లాహిరి మహాశైల మానవ రూపాన్ని ధరించిందంట. ఆ మహాయోగిని పాదాలకు వినమ్రంగా నమస్కరించారంట ఆయన. ఇదంతా చూసి దిగ్భ్రాంతి చెంది రామ్ గోపాల్ గారు తేరుకోకముందే ఆకాశంలో పరిభ్రమిస్తూ వస్తున్న ఒక అలౌకిక తేజోబింబాన్ని చూసి ఇంకా ఆశ్చర్యపోయారంటండి. వడివడిగా దిగుతూ ఆ తేజో వలయం వీళ్ళ సమూహానికి దగ్గరగా వచ్చి ఒక అందమైన యువకుడిగా ఆకృతి దాల్చింది. ఆయన బాబాజీ అని వెంటనే రామ్ గోపాల్ మంజుదారికి అర్థమవుతుంది. ఆయన లాహిరి మహాశయుల్ని పోలి ఉన్నారు. అయితే తమ శిష్యుల కంటే చాలా వయసు తక్కువగా ఉన్నారండి. నిగనిగలాడే పొడవైన జుట్టు వారిది అని ఆయన చెప్తున్నారనమాట. లాహిరి మహాశయులు మాతాజీ అలాగే రామ్ గోపాల్ మంజుదార్ ఆ మహాగురువుల పాదాలకు ప్రణామం చేస్తారు. ఆయన ఆ దివ్య శరీరాన్ని తాకేసరికండి ఈయనలోని అణువణువు పరమానందభూతితో ఎంతో పరవశమైపోతుంది. రామ్ గోపాల్ మంజుదార్ గారు ఆయన యొక్క రూపాన్ని విడిచి ఆనంద దైవాహినిలోకి దూసుకు అనుకుంటున్నారు.
బాబాజీ గారు ఏమన్నారంటే రండి, వెంటనే నేను నా రూపాన్ని విడిచి ఈ అనంతమైన దైవ వాయువులోకి దూసుకు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని చెప్తాను. అప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళు, ప్రియ గురుదేవా, వాళ్ళ చెల్లులు వెంటనే మీ ఆలోచన నేను ముందే తెలుసుకున్నాను, అందుకే ఈ విషయమే ఈ రాత్రి మీతో మాట్లాడాలనుకుని మీ శరీరాన్ని ఎందుకు విడవాలనుకుంటున్నారు అని ఆయన వైపు ప్రార్థనా పూర్వకంగా చూసి అడుగుతారండి మాతాజీ గారు. ఎందుకంటే ఈ ఆత్మసాగరం మీద నేను కంటికి కనిపించే అలరూపాన్ని ధరిస్తే ఏంటి, కనిపించని అలరూపాన్ని ధరిస్తే ఏంటి, తేడా ఏముంటుంది అని బాబాజీ గారు అక్కడ ప్రశ్నిస్తారు. వెంటనే మాతాజీ, అమర గురుదేవ, అటువంటి తేడా ఏమీ లేనప్పుడు మరి మీ రూపాన్ని ఇంకా ఎప్పటికీ విడిచికు పెట్టొద్దు అని ఎంతో చలోక్తిగా మాట్లాడతారు. అంటే వెంటనే బాబాజీ గారు తదాస్తు అంటారండి గంభీరంగా. ఇక నా భౌతిక శరీరాన్ని ఎన్నటికీ నేను విడవను, ఇది భూమి మీద కనీసం కొద్ది మందికి ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటుంది అని ఆ భగవంతుడు తన ఆకాంక్షను నీ నోటి మీదుగా నాకు చెప్పించాడు అని బాబాజీ గారు పలుకుతారు. ఆ మహానుభావుల సంభాషణని భయభక్తులతో వింటూ ఉండగా పరమ గురుదేవులు ప్రసన్నంగా ఈ యొక్క రామ్ గోపాల్ మంజుదార్ వైపు తిరుగుతారండి. భయపడకు రామ్ గోపాల్, ఈ అమర వాగ్దానానికి ఘట్టానికి నువ్వు ఒక సాక్షిగా ఉండి ధన్యుడు అయ్యావు అని బాబాజీ గారు అంటారండి. వెంటనే బాబాజీ ఎంతో మృదుస్వరం ఆగిపోతూ ఉండగా ఆయన రూపము అలాగే లాహిరి మహాశయుల రూపము కూడా మెల్లమెల్లగా పైకి గాలిలో తేలి అది గంగా నది వైపు వెనక్కి కదిలిపోతాయి. ఆ రాత్రిపూట ఆకాశంలో వారు అదృశ్యమవుతూ ఉండగా వారి దేహాల చుట్టూ కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతి పుంజం ఒకటి కనిపిస్తుందండి. మాతాజీ రూపం గుహ దగ్గరికి తేలిపోతూ సాగి గుహలోకి దిగిపోతుంది. రాతి పలక మళ్ళీ కిందకి వచ్చి కంటికి కనిపించని చేతులేవో కదిల్చినట్లుగా కదిలి ఆ గుహను మొత్తానికి మూసేస్తుంది. అనంతమైన ఉత్తేజం పొంది ఈయన తిరిగి లాహిరి మహాశయుల నివాసానికి దారితీస్తాడండి. వేకువ సంధ్యలో ఆయన ముందు మోకరిల్లుతూ ఉండగా గురుదేవులు ఎంతో భావగర్భితంగా ఒక చిరునవ్వు నవ్వుతారు. చాలా సంతోషం రామ్ గోపాల్ అని కూడా అంటారండి లాహిరి మహాశయులు. బాబాజీని మాతాజీని దర్శనం చేసుకోవాలని నువ్వు తరచుగా వ్యక్తం చేస్తూ వచ్చిన కోరిక చివరికి అద్భుతంగా నెరవేరింది కదా అని ఆయన అంటారన్నమాట. నడిరాత్రి వేళ ఈయన ఇక్కడి నుంచి వెళ్ళినప్పటి నుంచి కూడానండి లాహిరి మహాశయులు అసలు తమ వేదిక నుంచి కదలలేదని అక్కడున్న సహాధ్యాయులందరూ చెప్తారు. నువ్వు దశ అశ్వమేధ ఘట్టానికి వెళ్ళిన తర్వాత ఆయన అమరత్వాన్ని గురించి చాలా అద్భుతంగా ప్రసంగించాను అని అక్కడ ఒక శిష్యుడు కూడా చెప్తాడు. ఆత్మ సాక్షాత్కారం పొందిన వ్యక్తి ఒకే సమయంలో వేరు వేరు చోట్ల రెండు శరీరాలతో, అంతకంటే ఎక్కువ శరీరాలతో కనిపిస్తూ ఉంటాడని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ కూడా చెప్పే సత్యాన్ని మొట్టమొదటిసారిగా పూర్తిగా అప్పుడే అవగాహన చేసుకున్నారంటండి. మరి మనం తర్వాత ఒక యోగి ఆత్మకథలో కూడా చూసాము. అలాగే పరమహంస యోగానంద గారు ఆయన్ని మరి రెండు శరీరాల సాధువు అని కూడా పిలిచేవారు కదా.
ఆయన తండ్రి గారైన స్నేహితుడిని. అలాగే ఇక్కడ కూడా అలాంటిదే జరిగిందంట. ఈ భూమికి సంబంధించిన గుప్తమైన దివ్య ప్రణాళికలోని ఆది భౌతిక అంశాలకు లాహిరి మహాశయులు తర్వాత ఈయనకి ఎన్నో వివరించారంటండి. ఇది రామ్ గోపాల్ గారు చెప్పారంట. ప్రత్యేకించండి ఈ ప్రపంచ అవధి పర్యంతం తమ శరీరాన్ని నిలుపుకుని ఉండటానికి భగవంతుడు నిర్ణయించిన వ్యక్తే బాబాజీ అండి. ఎన్నో యుగాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మరణం లేని ఈ మహాగురువులు ప్రపంచ రంగం మీద శతాబ్దాల తరబడిగా సాగుతూ ఉండే ఆ నాటకాన్ని తిలిపిస్తూనే ఉంటారంట. మనం పోయాక కూడా ఇంకెన్నో దశాబ్దాలు వస్తానే ఉంటాయి కదండి అవన్నీ కూడా. ఎవరైనా ఎందుకు అంటే మహాగురువులు అని ఎందుకు చెప్తున్నారు అంటేనండి, వాళ్ళు అమర జీవనం గడపడం గురించి ఇక్కడ ఏమీ చెప్పట్లేదండి. భౌతిక దేహంతో వాళ్ళు ఎంతో జ్ఞానులు. మరణం లాంటి ఆ అజ్ఞాన నిద్ర పార్యోసుల్లోంచి మేల్కొని శాశ్వత అమరసిద్ధి పొందిన వారే కదా వీళ్ళందరూ కూడా. మరి మానవుడి ప్రధాన ప్రకృతి నిరాకారమైన సర్వవ్యాప్తమైన ఆత్మే కదండి. అది నిర్బంధంగా కానీ లేదా కర్మానుబంధంగా సంభవించి ఈ శరీర ధారణ అవిద్యకు అంటే అజ్ఞానానికి ఫలితం అన్నమాట. చావు పుట్టుకలు రెండూ కూడా విశ్వంలోని మాయ వల్ల సాక్షిభూతమే కానీ ఇంక ఏమీ కావని మనకి హిందూ ధర్మశాస్త్రాలు కూడా తెలుపుతున్నాయి కదండి. చావు పుట్టుకలు అన్నవి సాపేక్ష ప్రపంచంలోనే ఎంతో అర్థవంతమైనవి అని మనకి ఇక్కడ పరమహంస యోగానంద గారు వివరిస్తున్నారు. అంతేకాకుండా బాబాజీ ఈ ఒక భౌతిక శరీరానికి కానీ ఏ గ్రహానికి కానీ పరిమితులై ఉన్నవారు కాదు కదా. భగవంతుడి సంకల్పం ప్రకారం ఈ లోకానికి ఆయన ఒక ప్రత్యేక సేవా విధిని నిర్వహిస్తూ ఉన్నారు. స్వామి ప్రణవానందుల వంటి మహాగురుదేవులు కొత్త దేహాలు ధరించి ఈ లోకంలోకి తిరిగి రావటానికి కారణాలు వారికే తెలియాలి కదా. ఈ లోకంలో వారి జన్మలు కర్మ సంబంధమైన కఠిన నిర్బంధాలకు లోబడి ఉండేవి కావు. తమంతట తాము ఈ విధంగా తిరిగి రావడాన్ని వ్యుత్థానం అంటే మాయా అంధకారం తొలగిపోయిన తరువాత వెనుకటి భూలోక జీవితానికి తిరిగి రావడం అని కూడా అంటారండి. యాక్చువల్గా అయితే మాయా అంధకారం తొలగిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఈ భూలోకానికి రావాలని కోరుకోరు, కానీ మళ్ళీ వస్తారంట. సంపూర్ణంగా భగవత్ సాక్షాత్కారం పొందిన గురువు మామూలు రీతిలో చనిపోయినా, అద్భుత రీతిలో చనిపోయినా కూడా తన శరీరాన్ని తిరిగి పొంది భూలోక వాసులకు ఎప్పుడూ కూడా ప్రత్యక్షంగా ఏదో ఒక రూపంలో కనిపిస్తూనే ఉంటారు. లెక్కకు అందని సూర్యమండలాలకు అధీశ్వరుడైన ఆ పరమేశ్వరుడు సాయుధ్యం పొంది ఉన్న వ్యక్తికి భౌతిక శరీర అణువుల్ని సృష్టించడం అన్నది కష్టమైనది ఏమీ కాదు అని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా నా ప్రాణాన్ని తిరిగి పొందాలని నేను విడుస్తున్నాను అని యేసుక్రీస్తు ఆ రోజే ఉద్ఘాటించాడంటండి.
దాన్ని నా నుంచి ఎవరూ తీయలేరు, నేనే దాన్ని విడుస్తున్నాను అని, దాన్ని అలా విడిచే శక్తి, తిరిగి పొందే శక్తి కూడా నాకుంది అని బైబిల్లో ఆయన చెప్పడం అనేది జరిగింది. ఇది మనకి పరమహంస యోగానంద గారి ద్వారా మనకి తెలిసిన మహావతార్ బాబాజీ గారి యొక్క జీవిత సన్నివేశాలండి. ఇంకా ఆయన గురించి తెలియాల్సింది ఎంతో ఉంది, కానీ మనకి ఆయన ఎంతవరకు అవసరమో అంతవరకే తెలియజేశారనమాట. ఎంతో ఆయన్ని సరౌండర్నెస్తో ఎవరైతే ఆయన్ని ధ్యానిస్తారో వాళ్ళకే ఆయన దర్శనం అనేది జరుగుతుంది అనమాట. ఇది ఈరోజు మనం తెలుసుకున్న జ్ఞానం అండి. రేపు ఇంకొక తెలుసుకుందాం. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి. Thank you.